ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. నేటి దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము పదవ వచనము. నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకునేదననియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగబోవు వాటిని తెలియజేయుచున్నాను. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా అని తెలుగులో మనం భావయుక్తంగా పాడుకునేటటువంటి పాటలో ఇది ఒక పల్లవి. అనగా మనము ఎన్ని ఆలోచనలు చేసుకుంటున్నా, మనము మన యొక్క అభివృద్ధి కొరకు ఎన్ని ప్రణాళికలు వేసుకున్నా, జీవితంలో ఎదుర్కొనేటటువంటి యుద్ధముల కొరకు ఎన్ని వ్యూహ రచనలు చేసినప్పటికీ కూడా దేవుని యొక్క చిత్తమే సంపూర్ణంగా ఈ భూమి మీద జరుగుతూ ఉంది. సో రక్షణ అనేటువంటిది దేవుని యొక్క ఆధీనమై ఉన్నది అనేటువంటి సంగతిని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క ఆలోచనలు నిలిచి ఉండేటటువంటివి, ఆయన చిత్తము ఎల్లప్పుడూ కూడా సంపూర్ణంగా నెరవేరేటటువంటిది. ఈ మాటలను ఈ సమయంలో ఎందుకు దేవుడు నీకు వినిపిస్తున్నాడో తెలుసా? నీ ఆలోచనలో నుంచి, నీ ఉద్దేశాల్లో నుంచి, నీ ప్రణాళికలలో నుంచి బయటకు వచ్చి సంపూర్ణంగా ఎల్లప్పుడూ నెరవేరుతూ నీ జీవితాన్ని సంపూర్ణంగా ఆశీర్వదించగలిగినటువంటి దేవుని చిత్తములోనికి నడిపించుకుంటావు అని, ఆయన ఆధీనంలోనికి వెళతావు అని. కాబట్టి నిత్యము నెరవేరేటటువంటి దేవుని చిత్తములోనికి మన జీవితాలను నడిపించుకుందాం. ఎల్లప్పుడూ నెరవేరేటటువంటి ఆయన ప్రణాళికలలో మన జీవితాల్ని కట్టుకుందాం. మన ఆలోచనలు, ప్రణాళికలను ప్రక్కన పెట్టి దేవుని యొక్క ఉత్తమమైనటువంటి ఆలోచనల్లో మన జీవితాలను కట్టుకుందాం. ఈ మాటల గురించి ఒకసారి ఆలోచన చేయి, మంచి నిర్ణయం తీసుకో. ప్రార్థన చేసుకుందాం. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత బిడ్డలందరినీ కూడా బలపరచమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.